మాజీ మంత్రి జిల్లా బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ సి లక్ష్మారెడ్డి జన్మదినం సందర్భంగా నిర్వహించిన రక్తదాన శిబిరం విజయవంతంగా ముగిసింది. రక్తదాన శిబిరానికి భారీ సంఖ్యలో అభిమానులు, కార్యకర్తలు హాజరై దాదాపు ఒక వెయ్యి ఇరవై మూడు యూనిట్ల రక్తదానం చేశారు. ముందుగా భారీ బైక్, కారు ర్యాలీ అనంతరం పలు కూడల్లో జన్మదిన వేడుకలు నిర్వహించి కార్యకర్తలు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, ఎంపీ మన్నే శ్రీనివాస్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే ఆళ్ల వెంకటేశ్వర రెడ్డి, మాజీ గిడ్డంగుల సంస్థ చైర్మన్ రజనీ సాయి చంద్ హాజరై లక్ష్మారెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి రక్తదానం చేసిన వారికి అభినందనలు తెలిపారు. తనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా లక్ష్మారెడ్డి కృతజ్ఞతలు తెలిపారు.
అందరూ కూడా రక్తదానం రక్తదానం చేయడానికి అవకాశం ఇవ్వాలి. ఉత్తరంలో పక్కన ఎందుకంటే రక్తదానం ఇచ్చేటందరూ కూడా కాబట్టి మీరందరూ మీరందరూ ఒక వేదిక పైన అందరూ చేయాలి. అందరూ కూడా రక్తదానం ఇచ్చిన అందరూ కూడా రక్తదానం ఇచ్చిన అవకాశం ఇవ్వాలి. సారంలో ఎవరైతే ఉన్నారో శ్రీనివాస గారు కూడా మాజీ మంత్రి ఈ కార్యక్రమం వారికి అభినందనలు. దగ్గర.
అమ్మ ఈడ కాదు, గడ పోయేటప్పుడు ఆడుతుంది.